కాపు నేత మాజీ మంత్రి mudragada padmanabham వైసీపీలో చేరికకి రంగం సిద్ధమవుతోంది. విపక్ష నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అంటేనే మండిపడుతున్న ఆయన త్వరలో వైసీపీ తీర్థం పుచ్చుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వైసీపీలో చేరిన ఎన్నికల్లో పోటీకి ఆయన మొగ్గు చూపించట్లేదు. దీంతో ఆయన కుమారుడు ముద్రగడ చల్లారావుకి వైసీపీ టికెట్ కేటాయించేందుకు చర్చలు నడుస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విషయంలో సీరియస్ నిర్ణయాలే తీసుకుంటున్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. అయితే ఈయన్ని ఏ ప్రాంతం నుంచి పోటీ చేయించేటువంటి పరిస్థితి ఉంది, ఎక్కడి నుంచి పోటీ చేయిస్తారు, ఎక్కడి నుంచి పోటీ చేయిస్తే బాగుంటుంది, వైసీపీకి గెలుపు అవకాశాలు ముద్రగడ అండ్ ఫ్యామిలీ ఎక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అనే దాని మీద వైసీపీ ఇప్పటికే మల్లగుల్లాలు పడుతుంది. రానున్నటువంటి ఎలక్షన్లో mudragada padmanabham లేదా ఆయన కొడుకు ఏ ప్రాంతం నుంచి పోటీ చేస్తే బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సర్వేలు చేయిస్తున్నారట. తూర్పుగోదావరి లేదా పశ్చిమ గోదావరికి సంబంధించి ఒక కీలక స్థానాన్ని ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వీలైతే పవన్ కళ్యాణ్ పోటీ చేయడానికి ఇప్పటికే ఆలోచిస్తున్న భీమవరం లేదా గాజువాక లాంటి చోట పవన్ కళ్యాణ్ మీద పోటీకి ముద్రగడ చల్లారావు నిలబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి పావులు కలుపుతున్నట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని గత ఎన్నికల్లో జనాలు తిరస్కరించారు. రెండు చోట్ల పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ మాకు వద్దు అంటూ జనాలు బహిరంగంగానే తిరస్కరించారు. కానీ ఈసారి అట్లా జరగకుండా జాగ్రత్త పడుతున్నాడు పవన్ కళ్యాణ్. కేవలం ఒక్క నియోజకవర్గం నుంచే ఈసారి పోటీ చేస్తూ వేరే నియోజకవర్గాల వైపు వెళ్లకుండా తన గెలుపు ఓటములు టీడీపీ చేతిలో పెట్టి టీడీపీతో పొత్తు కూడా పెట్టుకుని ముందుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్. సో ఇట్లాంటి పవన్ కళ్యాణ్ని అడ్డుకోవడం కోసం కాపు ఉద్యమానికి సంబంధించినటువంటి నేతగా పేరున్న ముద్రగడ పద్మనాభంని లేదా ఆయన కొడుకుని వైసీపీలో జాయిన్ చేసుకుని పవన్ కళ్యాణ్ మీద పోటీకి నిలబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.